కామారెడ్డిలో సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి బీసీ డిక్లరేషన్ వాగ్దానాలను వెంటనే నెరవేర్చాలని, బీసీలందరికీ ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని భాజపా మండల అధ్యక్షుడు బికొండ రాములు అన్నారు. బీసీ సభ్యులను ప్రకటించాలని, బీసీలోని అన్ని కులాలకు కులగణన చేసి రాజకీయంగా 40% రిజర్వేషన్లు కల్పించాలని, బీసీలకు ఇచ్చినటువంటి హామీలను తొందరగా నెరవేర్చాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన 8 నెలలు కావస్తున్నా ఇప్పటికీ కూడా బీసీలపై చిన్నచూపు రాష్ట్ర ప్రభుత్వానికి నిరసనను వ్యక్తం చేశారు. భాజపా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు పాపన్నపేటలో తహసీల్దార్ లక్ష్మణ్ బాబుకు సోమవారం వినతి పత్రం అందజేశారు. ఇందులో భాగంగా నాయకులు చంద్రన్న, బొక్కల భాగేష్, వడ్ల భాగేష్, మల్లేష్, మిట్టల్, యువమోర్చా నాయకులు రాజ్ కుమార్, ప్రవీణ్, శివాజీ, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర పార్టీ యొక్క పిలుపు మేరకు మరి అన్ని మండల కేంద్రాల లోపల బీసీలకు జరిగినటువంటి అన్యాయం మీద భారతీయ జనతా పార్టీ గలమెత్తడానికి కంకణం కట్టుకొని కార్యక్రమంలో పూనుకోవడం జరిగింది. ఒక విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారైనటువంటి గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి కామారెడ్డి యొక్క సభలో బీసీ డిక్లరేషన్ మీరు ఏర్పాటు చేసి దీనికి ప్రత్యేకమైనటువంటి హోదాను కల్పిస్తాం, మరి సంక్షేమ నిధిని కొన్ని కోట్ల రూపాయల సంక్షేమ నిధిని పెట్టి ప్రత్యేకంగా బీసీలో ఉన్నటువంటి అన్ని కులాలను అన్నింటినీ కూడా ఆదుకుంటామని చెప్పేసి ఇప్పటి వరకు కూడా నిమ్మకు నీరెత్తినట్టు 8 నెలల యొక్క కాలయాపన చేస్తూ ఎవ్వరికి కూడా మరి సహాయ సహకారాలు చేసినటువంటి సందర్భాలు కనబడతలేదు. మరి రైతు రుణమాఫీ అంటేనే దానికోసమే మరి రైతులందరూ కూడా రోడ్లు ఎక్కితే ఎంతో కొంత ఇది తప్పుడు చర్యగా కొద్దిపాటి రుణమాఫీ చేసేసి తప్పించుకుందామని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరి రైతులతో పాటు అనేక రకాలైనటువంటి కులాలు తెలంగాణ ప్రాంతంలో నివసిస్తూ ఉన్నాయి. అన్ని కులాల వారిని కూడా ఆదుకోవాల్సినటువంటి అంశం మరి రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. మరి గొర్రెల యొక్క పెంపకందారులకు కూడా వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి నిధిని ఏర్పాటు చేస్తామని చెప్పేసి 100 రోజుల్లోనే వాళ్ళ యొక్క గొర్రెల పంపిణీ చేస్తామని చెప్పారు. మరి ఆ మాట కూడా మర్చిపోయారు. అదేవిధంగా బీసీ సప్లాన్కు 20,000 కోట్ల రూపాయలు ఏర్పాటు చేస్తామని చెప్పేసి దాన్ని కూడా మర్చిపోయినటువంటి ఉంది. మరి బీసీలకు ప్రత్యేకమైనటువంటి మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేస్తామని చెప్పారు. మరి ఇవన్నీ కూడా మాటలన్నింటినీ కూడా మర్చిపోయినటువంటి రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. ఖచ్చితంగా బీసీలకు చెప్పినటువంటి వాగ్దానాలన్నింటినీ కూడా నెరవేర్చాలి. బీసీలకు ఉన్నటువంటి 23% రిజర్వేషన్ను 42%కి పెంచుతామని చెప్పారు. మళ్ళీ అదేవిధంగా స్థానిక సంస్థల యొక్క ఎలక్షన్లు ఆగస్టు తర్వాత నిర్వహిస్తామని చెప్తా ఉన్నారు. మరి స్థానిక సంస్థల యొక్క ఎలక్షన్ల లోపల బీసీ కులగణన చేసిన తర్వాతనే ఎలక్షన్లకు వెళ్తామని చెప్పి మీరే చెప్పారు స్వయంగా మీ నోటి ద్వారా. మరి బీసీలకు అందరికీ కూడా రాజకీయంగా మరి అన్యాయం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా తొందరగా బీసీ కులగణన చేయాలి. బీసీలకు రావాల్సినటువంటి 40% సీట్లను అన్నింటిని కూడా ఖచ్చితంగా వచ్చేటట్టు ప్రయత్నం చేయాలి. బీసీలను ఆదుకోవాల్సినటువంటి అవసరం రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అన్ని కులాల వారికి ప్రత్యేకమైనటువంటి సంక్షేమ శాఖలను ఏర్పాటు చేయాలి. దీంట్లో ఉన్నటువంటి మరి బీసీ కులాలకు సంబంధించినటువంటి ఎవరిని కూడా చిన్న చూపు చూసినా కూడా భారతీయ జనతా పార్టీ యొక్క తరఫున మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాలైనటువంటి నిరసనలు, ఆందోళనలు చేస్తాం. ఇప్పటికైనా మీరు ఏదో ఒక వర్గానికి మరి బూచి చూపెట్టేసి వాళ్ళనే ఆదుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తే ఇది పద్ధతి కాదు. ఖచ్చితంగా మరి తెలంగాణ ప్రాంతము ముఖ్యంగా బీసీ కులాలతో ఉన్నటువంటి సాముదాయక ప్రాంతం కాబట్టి ఖచ్చితంగా బీసీ కులాలందరినీ కూడా ఆదుకోవాలి. లేకపోతే మరి రోడ్ల నెక్కి బీసీ కులాలన్నింటినీ కూడా ఐక్యం చేసి మీ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి యొక్క మరి అవినీతి చర్యలన్నింటి కూడా మేము భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యం లోపల బయటకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరొక్కసారి విన్నపం చేస్తున్నాం, కామారెడ్డిలో ఇచ్చినటువంటి డిక్లరేషన్ మీరు ఖచ్చితంగా మరి కొద్ది రోజుల్లోనే ఏర్పాటు చేయాలి, దాని యొక్క వాగ్దానాన్ని నెరవేర్చుకోవాలని చెప్పేసి పాపన్నపేట భారతీయ జనతా పార్టీ మండల శాఖ కోరుకుంటా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.